హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel Kalyan Property Hyderabad. నేను కళ్యాణ్ శ్రీగిరిరాజు. ఇవాళ మీకు ఒక లో బడ్జెట్ 2 BHK east facing ఫ్లాట్ని తీసుకొస్తున్నా అండి. చైతన్యపురి మెయిన్ రోడ్కి దగ్గరలో, అంటే మీకు ఇటు ప్రభాత్ నగర్ ఫ్రూట్ మార్కెట్ బ్యాక్ సైడ్లో చూపిస్తున్నానండి. ఈ కనిపించేటువంటి ఫ్లాట్ ఇది వచ్చేసి 816 SFT అండి. చాలామంది మీరు పెద్ద పెద్దవి చూపిస్తున్నారు, చిన్నవి కూడా చూపించట్లేదని అడుగుతున్నారు. ఇవాళ మీకు 20 సంవత్సరాలది రీమోడల్ చేసినటువంటి ఒక ఫ్లాట్ని మీకు తీసుకొస్తున్నాను. మీరు చూడండి, నచ్చితే మీరు నాకు కాల్ చేయండి, ప్రాపర్టీ చూద్దరు. కానీ ఇప్పుడు ఇది కనిపిస్తున్నది లిఫ్ట్ అండి, ఇటు లెఫ్ట్ వైపు. ఇది వచ్చేసి మీరు చుట్టుపక్కల ఆవరణ ఎలా ఉందో కూడా మీరు చూడొచ్చు. ఆ విధంగా కంప్లీట్గా మీకు చూపిస్తున్నాను. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చిన్నది పెద్దది లేదండి, అన్నీ కూడా ఒకే విధంగా మేము చూపించడం జరుగుతుంది. మాకు చిన్నది పెద్దది అని తేడా ఉండదండి. ప్రతి ప్రాజెక్ట్ చూపిస్తాం. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నచ్చితే హైప్ బటన్ ద్వారా పాయింట్స్ ఇవ్వడం మర్చిపోకండి. ఇప్పుడు కనిపిస్తున్నది ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అండి. దీనిలోంచి ఇలా మీరు లోపలికి వచ్చినట్టయితే ఇది సిట్ అవుట్ అనేది మీకు కనిపిస్తుందండి. ఇది చూడొచ్చు, ఇది సిట్ అవుట్. చిన్న ఫ్యామిలీకి అలాగే మెట్రో స్టేషన్కి దగ్గరగా ఉండేదానికి వీలుగా ఉండేది మీకు బాగుంటుంది. ఇది మీరు చూడవచ్చు. ఇక్కడ నుంచి ఇది సిట్ అవుట్ అనేది మీకు ఇక్కడ రావటం జరిగిందండి. ఇది సిట్ అవుట్ మీకు ఇది ఈ సిట్ అవుట్ అనేది మీకు ఇట్లా దాటుకొని ఇవతలకి ఇట్లా రాగానే మీకు చూడొచ్చు. ఇక్కడ కూడా మీరు టీవీని సెట్ని చేసుకొని అటు నుంచి మీరు కూర్చోబెట్టుకుని సిట్ అవుట్ కూడా వేసుకోవచ్చు అండి. ఆ విధంగా మీకు చక్కగా సిట్ అవుట్ వస్తుంది. ఒక చిన్న ఫ్యామిలీకి, మెయిన్ రోడ్డుకి దగ్గరగా ఉండే ఫ్యామిలీకి ఇది బాగా ఉపయోగపడుతుందండి. ఎవరైతే చూడదలుచుకున్నారో చూడండి. ఇక్కడ నుంచి మీరు ఇలా చూసినట్లయితే ఈ డైనింగ్ అనేది, చిన్న డైనింగ్ అనేది ఇటు వచ్చేసిందండి. కంప్లీట్గా ఇది డైనింగ్ రావటం జరిగింది. ఇక్కడ ఈ డైనింగ్ నుంచి మీరు ఇలా చూసుకున్నట్టయితే రైట్ సైడ్లో సెకండ్ బెడ్రూమ్ రావటం జరిగింది. ఇది సెకండ్ బెడ్రూమ్ అండి. రెడీ టు మూవ్ ఉందండి. కంప్లీట్గా రెనోవేటెడ్ చేసి కలర్ వేసి బాత్రూమ్లు అన్ని మొత్తం చేంజ్ చేసి పెట్టి రెడీగా ఉన్నదండి. ఇది సెకండ్ బెడ్రూము. ఇక్కడ అల్మారాస్ ఉన్నాయి ఆల్రెడీ. ఇక్కడ మెయిన్ రోడ్కి బాల్కనీ రావటం కూడా జరిగిందండి. రెండు బెడ్రూమ్కి రెండు బాల్కనీలు చిన్నవి రావటం జరిగింది. చూసుకోవచ్చు మీరు. అక్కడి నుంచి మీరు ఇక్కడ చూసినట్టయితే కరెక్ట్గా బెడ్రూమ్ నుంచి ఇలా బయటికి ఇలా రాగానే మీకు ఎదురుగుండా మీకు ఈ ఏరియాలో వంటిల్లు అనేది రావటం జరిగిందండి. ఇది వంటిల్లు, చక్కగా మీరు చూడొచ్చు. ఇది వంటిల్లు అనేది ఇక్కడ మీకు రావటం జరిగిందండి. ఇట్లా మీరు వంటిల్లు కూడా మరీ చిన్నగా ఉండదు, మరీ పెద్దగా ఉండదండి. 816 SFTకి తగ్గట్టుగా మీకు వంటిల్లు అనేది ఉండడం జరుగుతుంది. ఈ ప్రాజెక్ట్కి సంబంధించిన డీటెయిల్స్ మెయిన్ సెంటర్లో ఉంటుందండి. మెయిన్ రోడ్డుకి, బస్ రోడ్డుకే లొకేటెడ్ అయి ఉంటుంది. ఇక్కడ నుంచి మీరు ఇలా రాగానే లెఫ్ట్ వైపు మాస్టర్ బెడ్రూమ్ రావడం జరిగింది. ఈ ప్రాజెక్ట్ని చూడదలుచుకున్న వారు మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. ఇది అగ్రిమెంట్ హోల్డర్ చేతిలో ఉందండి. ప్రస్తుతం అగ్రిమెంట్ తీసుకొని దీన్ని బాగు చేసి రెనోవేటెడ్ చేసి అమ్ముతున్న వాళ్ళ చేతుల్లో ఉందండి.
మీకు టైం కూడా కావాల్సి వచ్చినంత టైం ఇవ్వడం కూడా జరుగుతుంది. లోన్కి వెళ్ళాలి, లోన్ కూడా వెళ్ళచ్చు. ఇది మాస్టర్ బెడ్రూమ్. రేట్ వచ్చేసి 45 lakhs quote చేయడం జరుగుతుందండి. ఇది స్లైట్లీ నెగోషియబుల్ కూడా ఉంటుంది అకార్డింగ్ టు your payment. ఈ ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ కూడా మీకు మళ్ళీ ఒకసారి వివరంగా చెప్తాను. అట్లాగే ఇటువైపు కూడా హాల్ నుంచి కూడా ఒక బాల్కనీ రావడం జరిగిందండి, చూడొచ్చు. ఇటు పక్కన ఒక బాల్కనీ కూడా వచ్చింది. ఈ విధంగా ఇటు వచ్చి మీరు చూసినట్టయితే ఇటు బాల్కనీ కూడా రావడం జరిగింది. ఇది బాల్కనీ హాల్లో నుంచి ఉందండి ఈ బాల్కనీ. సో మీకు మాస్టర్ బెడ్రూము తర్వాత అలాగే సెకండ్ బాత్రూమ్ కూడా మొత్తం రెనోవేటెడ్ చేసి రెడీగా ఉన్నదండి. ఈ ప్రాపర్టీ గురించి డీటెయిల్స్ ఒకసారి చెప్తాను. ఇది వచ్చేసి 25 గజాలు యూడిఎస్ కింద రావడం జరిగింది. అలాగే ఇది 816 SFT అనేది దీని యొక్క మూడో ఫ్లోర్లో లొకేటెడ్ ఉంటుందండి, out of 5 floors. So property అనేది కమర్షియల్ సెంటర్లో ఉంటుంది. దిగంగానే సర్వం బస్సు రూట్ కానీ షాపింగ్స్ కానీ అన్నీ కూడా మీకు దిగంగానే అన్నీ అందుబాటులో ఉంటాయి. మెట్రో స్టేషన్ కిలోమీటర్ కూడా ఉండదండి, 800 మీటర్స్ కూడా ఉండదు, ఇంకా తక్కువే ఉంటుంది. ఇది రేట్ వచ్చేసి 45 lakhs. దీన్ని కావాలనుకున్న వాళ్ళు, చూడాలనుకున్న వాళ్ళు మమ్మల్ని సంప్రదించండి. ప్రాపర్టీ చూపించడానికి ఎలాంటి పైసలు తీసుకోవడం జరగదు. ప్రాపర్టీ కొంటే మనకు 2% అనేది మాది ఫైనల్ ప్రైస్ మీద ఉంటుంది. లోన్ కూడా మీరు తీసుకోవచ్చండి. Thank you very much. This is Kalyan from Kalyan Property Hyderabad.